నిన్న రాత్రి పాక్ డ్రోన్ దాడుల వల్ల యూరీ సెక్టార్లో పదిహేను షాపులు ధ్వంసమయ్యాయి, ఎనిమిది ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఈ ప్రాంతంలో జరిగిన దాడుల్లో నలుగురు మృతి చెందారు, ఆరుగురు గాయపడ్డారు. జమ్మూ కాశ్మీర్ గవర్నర్ మనోజ్ సిన్హా ఘటనా ప్రాంతానికి వచ్చారు. మంత్రులు వచ్చి ఈ ప్రాంతాన్ని పరిశీలించారు. ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కళ,
దీప, ఇప్పుడు ఉరి సెక్టర్లో ఉన్నాము. ప్రస్తుతము ఉదయం నుంచి కూడా భారీ వర్షంతో ఒకవైపు అంతా కూడా ఉన్నది. మరొక వైపు రాత్రి తొమ్మిది గంటల నుంచి కూడా ఉరి సెక్టరు మొత్తము అంటే పాక్ జరిపేటటువంటి డ్రోన్ దాడులతో కూడా దద్దరిల్లుతుంది అని చెప్పవచ్చు. ఇప్పటికు దాదాపు మనకి ఇక్కడ ఏదైతే ఒక పది షాపులకు కూడా నేలమట్టం అయ్యాయి. ఈ విజువల్స్ మనం చూస్తున్నాము. అయితే ఏదైతే ముఖ్యంగా పాకిస్తాన్ తన దృష్టి అంతా కూడా ఒక సామాన్య ప్రజల మీదనే కాన్సన్ట్రేషన్ పెట్టిందని చెప్పవచ్చు. ఏదైతే చిన్న చిన్న పనులు చేసుకుని బ్రతికేటటువంటి వాళ్ళు ప్రజ ప్రజల మీదనే వారి దృష్టి పెట్టింది. అదే మొత్తం అంతా కూడా వాళ్ళ నివాస స్థలాలను, వాళ్ళ షాపులను మొత్తం అంతా కూడా ఆ ప్రాంతాలపైన దృష్టి పెట్టేసేసి దాడులు చేస్తుంది. ఒకవైపు కొద్దిసేపటి క్రితమే మనము ఒక మహిళ అంటే ఈ ప్రాంతం బారాముల్లకు వెళ్ళేటటువంటి ఉరి సెక్టర్ నుంచి కూడా బారాముల్లకు వెళ్తున్నటువంటి సందర్భంలో కుటుంబంతో పాటు వెళ్తున్న సమయంలో గాడే అంటే వెహికల్లో ఉంది తను. వెహికల్లో వచ్చి ఏదైతే తొమ్మిదిన్నర సమయంలో కూడా రాకెట్ దాడికి సంబంధించినటువంటి ఏదైతే మిసైల్ దాడి చేసిందో దానికి వెంటనే స్పాట్లో ఆమె చనిపోవడము, తర్వాత అది మనకు కొద్ది ముందులోనే ఆ సంఘటన జరిగింది. ఇప్పుడు మనం ఏదైతే షాప్స్ చూస్తున్నామో మొత్తం అంతా కూడా నేలమట్టమైనటువంటిది. ఇది అర్ధరాత్రి నాలుగు గంటల సమయంలో జరిగింది. ఈ షాపులు దాదాపు ఒక పది ఉన్నాయి. మొత్తం ఈ షాపులంతా కూడా ధ్వంసమయ్యాయి. ఇదంతా కూడా చాలా చిన్న చిన్న పనులు చేసుకొని చిన్న చిన్న కిరాణా కొట్లు చేసుకునేటటువంటి షాప్స్ ఎంత అంటే మొత్తం అంతా కూడా ధ్వంసమైనటువంటివి. ఈ షాప్స్ మనకు అడుగడుగున మనకు ఈ ఉరి సెక్టర్లో కనపడుతూ ఉన్నాయి. ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి ధర్మ ఇదది జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి ఏదైతే లెఫ్టినెంట్ గవర్నరు తర్వాత మినిస్టర్స్ అందరూ కూడా రావడం జరిగింది. దానికి తగ్గట్టుగానే మొత్తం అంతా కూడా ఇక్కడ ఎక్కడెక్కడ మనకి బ్లాస్టింగ్స్ అయ్యాయి, ఎక్కడెక్కడ మొత్తం అంతా కూడా ధ్వంసమైనటువంటి వాళ్ళందరితో కూడా మాట్లాడి వెళ్తున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. మరికొంత ఎవరైతే కుటుంబ సభ్యులను పోగొట్టుకున్నారో వాళ్ళ రోదనలు మిన్నంటుతున్నాయి. అసలు వెళ్ళి మనం అడగగానే వాళ్ళు ఒకటే క్వశ్చన్, మమ్మల్ని అడిగి మీరు ఏం చేస్తారు అన్నటువంటి ఒక బాధతోటి మిన్నంటుతున్నటువంటి రోదనలు ఈ ఉరి సెక్టర్ అంతా కూడా వినపడుతూ ఉన్నాయి. దీప,
సో మొత్తానికి అక్కడ అయితే ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ప్రస్తుతం అక్కడ ఎలాంటి అంటే కట్టుదిట్టమైన చర్యలు కానీ ఇప్పుడు అక్కడ ఉన్న ప్రజల్ని అప్రమత్తం ఎలా చేసే యోచనలో కూడా ప్రభుత్వం ఉందంటారు.
దీప, ఇప్పుడు మనకి వెనకాల అంబులెన్స్ల మోత మాత్రం ఇక్కడ వినపడుతుంది. దాదాపు ఇప్పుడే నా వెనకాల ఒక ఇరవై అంబులెన్స్లు వెళ్ళాయి. అడుగడుగున అంబులెన్స్లు కనపడుతున్నాయి. అసలు మనకు పోలీసులు కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా తరలించేటటువంటి ప్రయత్నం ఒకవైపు చేస్తున్నారు. ఇప్పటికే సగం ఊరి అంతా కూడా ఖాళీ అయినటువంటి ఖాళీ అయిందని చెప్పవచ్చు. కొంతమంది ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్లోకి వెళ్తున్నటువంటి సందర్భంలోనే రాత్రి జరుగుతున్నటువంటి దాడులకని చెప్పవచ్చు. ఈ దాడులంతా కూడా ఆ దాడుల వలన మొత్తం నేలమట్టమైనటువంటి స్థితి. అయితే మన వెనకాల వెహికల్స్ మోతతోటి తర్వాత సెక్యూరిటీ తోటి అంతా కూడా కొంత ఉద్రిక్తత పరిస్థితులు అంతా కూడా ఉంది. హెల్ప్ లైన్ వెహికల్స్ అంతా కూడా ఇక్కడ అంటే పోలీసులకు సంబంధించింది, ఆర్మీ పర్సన్స్ కానీ అందరూ కూడా అలర్ట్గా ఉన్నటువంటి పరిస్థితి. చాలా మంది ఖాళీ చేసేసి కొన్ని ప్రాంతాలకు తరలి వెళ్తున్నా కూడా డ్రోన్ దాడులతోటి అంతా కూడా దద్దరిల్లుతున్నటువంటి ఉరి సెక్టర్ అనుకోవచ్చు, రాజౌరి అనుకోవచ్చు, మనకు పూల్ సెక్టర్ అనుకోవచ్చు. ఒక్కసారి అసలు ఎంత ఇక్కడ మనకి షాప్స్ అయినా కానీ ఏవైనా కానీ ఇవన్నీ కూడా మొత్తము ధ్వంసమైనటువంటిది. రాత్రి జరిగినటువంటి ఏదైతే దాడితోటి ఇంకా కూడా రాత్రి అర్ధరాత్రి నాలుగు గంటలకు జరిగినటువంటి దాడులు ఇదంతా కూడా ఇంకా పొగలు వస్తున్నటువంటివి కూడా మనకి ఆ ముందర షాపులో కూడా కనపడుతుంది. అంటే ఎంత పవర్ఫుల్ అయినటువంటి రాకెట్లను, మిసైళ్లను, డ్రోన్లను వీళ్ళు ఉపయోగించేసి దాడులు చేస్తున్నారన్నది మనం కళ్ళారా చూడొచ్చు. దీప
రైట్, అయితే కళ ఇక్కడ మనం చూసుకోవచ్చు, సురక్షిత ప్రాంతాలకైతే అక్కడ ఉన్న ప్రజల్ని అయితే అక్కడ ప్రభుత్వం తరలిస్తుంది. అలాగే మీరు కూడా వన్ వీక్ నుంచి అక్కడ లైవ్లో అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ కానీ ఎన్నో ప్రాబ్లమ్స్ కానీ మీరు లైవ్లో చూస్తూ ఉన్నారు. అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయంటారు?
దీప ఇక్కడ ఏర్పాట్లు అని అంటే ముందుగా వాళ్ళకి ముందుగా ఏదైతే డ్రోన్ల యొక్క మనకి సాయంకాలము నాలుగు కాను అసలు సమయం అన్నది ఇక్కడ లేదు. ఏ సమయమైనా కానీ ఏ క్షణమైనా డ్రోన్ మిసైల్స్ ఇదంతా కూడా ఎప్పుడు దాడి చేస్తారన్నది కూడా ఎవరని చెప్పలేము. కానీ ఆ మొత్తం అంతా కూడా ప్రజలందరూ కూడా కొన్ని వేల కిలోమీటర్ల దూరం వెళ్తున్నా కానీ ఈ డ్రోన్ల దాడితోటి మాత్రము ప్రజలు తప్పించుకోలేకపోతున్నారు. ఇక్కడ ప్రస్తుతం మాత్రం ఊరు అంటే ఇక్కడ ఉన్నటువంటి ఊర్లో అందరూ కూడా ఖాళీ చేసేసి వెళ్ళిపోతున్నారు. చాలా మంది వెళ్తూ వెళ్తున్నటువంటి వాళ్ళ కూడా డ్రోన్లతో గాయాలయ్యి స్పాట్లోనే మరణిస్తున్నటువంటి పరిస్థితులు. కానీ ఇక్కడ ఉన్నటువంటిది మాత్రం ప్రొటెక్షన్, ఆర్మీ ప్రొటెక్షన్ మాత్రము చిన్న చిన్న గ్రామాలను ఇప్పటికే ఖాళీ చేయించింది. మరికొన్ని ఏదైతే కొంత సిటీలు ఉన్నాయో వాళ్ళని కూడా ఖాళీ చేసి పంపించేటటువంటి కార్యక్రమంలోనే మొత్తం అంతా కూడా ఇక్కడ టీం అంతా కూడా పనిచేస్తుంది. దీప
సో కళ, ఇక్కడ మనం చూసుకుంటే వన్ వీక్ నుంచి మీరు అక్కడ స్టే చేస్తున్నారు, అక్కడ ఉన్న పరిస్థితులను కూడా మీరు చూస్తున్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ రోజు అయితే వర్షం పడుతుంది. అక్కడ స్టేయింగ్కి కానీ ఫుడ్ కానీ మెడిసిన్స్ కానీ హాస్పిటల్లో అంటే ఇప్పుడు ఏదైతే గాయపడిన వారికి హాస్పిటల్లో చికిత్స అందించడం కానీ అలాంటి వారికి ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, మీ ఉద్దేశం ఎలా ఉంది?
దీప దీప దీప, ఇక్కడ ఇక్కడ ఫుడ్ అనేది ఇక్కడ ఫుడ్ అనేది కూడా దీప ఇక్కడ ఫుడ్ అనేది ఏ ఏ హోటల్స్ కూడా ఏవీ లేవు.
Yes yes sir.
అసలు ఇక్కడ తినడానికి కూడా ఏ షాప్స్ అనేది కూడా మనకి ఎక్కడా కనపడదు. ఇక్కడ కాశ్మీరీ తర్వాత ఈ ప్రాంతంలో కూడా అందరూ కూడా మొత్తం అంతా కూడా వాళ్ళ ఇండ్లకి తాళాలేసి వెళ్ళిపోయినటువంటి దృశ్యాలే కనపడతాయి. కానీ కనీసం మనం నీళ్లు తాగేసేసి మన పనులు మనం చేయాలి, అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఫుడ్ అదంతా కూడా మనకు ఉండదు. కానీ ఎవరైతే ఇక్కడ నుంచి వేరే ప్రాంతాలకు ఆ విధంగా అలా కాలాల్లో వెళ్ళిపోతున్నటువంటి దృశ్యాలు మనకి కనపడతాయి. అయితే ఇలాంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఎప్పుడు కూడా ఇక్కడ నుంచి మేము వెళ్ళిపోవాలని ఆలోచిస్తూనే ఉంటారు. కానీ ఇక్కడ కూడా ఇంకా ఇలా అంటే వేరే ప్రాంతాలకు తరలి వెళ్ళేటటువంటి వెహికల్సే కనపడతాయి. కానీ ఇక్కడ ఎవరు కూడా ధైర్యం చేసి ఉండాలని మాత్రం ఎవరు ఆలోచించట్లేదు. మరి ఒకటి, ఇక్కడ నుంచి ఎవరైతే వెళ్ళేటటువంటి వాళ్ళకి ఏదైనా ఫుడ్ ఫెసిలిటీ అని అంటే చాలా మటుకు నేను చూసినంత వరకు ఒకరు వచ్చి ఆకలి అవుతుంది అని అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఏదైనా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫుడ్ పెట్టడానికి వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళే వాళ్ళకు కొంత ఫుడ్ ఇచ్చి పంపించే స్థితి కనపడుతుంది. కానీ ఇక్కడ ప్రస్తుత పరిస్థితుల్లో మాత్రం ఎటువంటి హోటల్స్ కానీ షాప్స్ కానీ అన్నీ క్లోజ్ ఉన్నాయి. మొత్తం నిర్మానుష్యంగా ఉన్నటువంటి ఉరి సెక్టార్ అని చెప్పవచ్చు.
కళ, ఇప్పుడు కూడా మీరు కూడా అక్కడ స్టే చేస్తున్నారు. నైట్ స్టేయింగ్ మీకు ఏమైనా సదుపాయాలు ఉన్నాయంటారా? అసలు ఫుడ్ కానీ మీకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందా? అక్కడ ఉన్న సరౌండింగ్స్ని ఏమైనా మాకు చూపించే ప్రయత్నం చేస్తారా?
దీప దీప ఒక్కసారి మేము ఉండేటటువంటి దాంట్లో వచ్చేసేసి అసలు రాత్రి తొమ్మిది గంటలకు ఎప్పుడైతే కూడా ప్రకటించడంతో అయితే రాత్రి ఏదైతే మనకు మొత్తం అంతా కూడా ఇక్కడ నెట్ కనెక్షన్, తర్వాత మొబైల్ కనెక్టివిటీ, లైట్స్ అంతా కూడా స్టాప్ చేయడం జరిగింది. జమ్మూ కాశ్మీర్ అంతా కూడా, శ్రీనగర్ అంతా కూడా రాత్రి తొమ్మిది గంటల నుంచి కూడా మొత్తం స్టాప్ అయినటువంటి పరిస్థితి. తెల్లవారుజామున ఐదు గంటలకు మాకు ఆ ఫెసిలిటీస్ ఇచ్చారు. ఎక్కడ కూడా ఫుడ్ లేదు. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉంది ప్రస్తుతానికి. కానీ ఇక్కడ మనము ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి రిపోర్ట్ ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా మనము ఇదంతా కూడా వర్క్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాల్సిందే. మన గురించి మనం ఆలోచించరాదు, కానీ ఇక్కడ కనీసం ఉన్నటువంటి జరిగిన దాన్ని చూపెట్టడమే మన డ్యూటీ. అదేవిధంగానే మన టీం నడుస్తుంది ప్రైమ్ నైన్ ఎక్స్క్లూజివ్గా.
కళ, అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ని ఒకసారి మీ సరౌండింగ్స్ని కూడా ఒకసారి మాకు చూపించే ప్రయత్నం చేస్తారా?
ధర్మ ఇద్దరు రాజో, ఏక్ బార్ రాజో, బహరాజో. ఇక్కడ ఎందుకంటే ఇక్కడ చాలా వర్షం పడుతుంది. ఈ వర్షం పడే దాంట్లో మనకు బయటికి కూడా ఎవరు కూడా మనకి పబ్లిక్ కూడా కనపడే అంటే రావటం లేదు. ముఖ్యంగా ఇలాంటి పరిస్థితి ఇద్దరిది కాదు, ఇలాంటి షాప్స్ అంతా కూడా మనకి ఇలాంటి షాప్స్ అంతా కూడా మనకి దాదాపు ఒక పది షాపులు మనకి కనపడతాయి.
దీప, ప్రస్తుత పరిస్థితి ఈ విధంగా ఉంది ఇక్కడ ఉరి సెక్టార్లో.
సో మొత్తానికి మీరు కూడా చాలా సాహసం చేస్తున్నారు. అక్కడ ఉన్న పరిస్థితులను చూస్తుంటే అంటే ఎవరికి ఏమవుతుందో అనే విధంగా కూడా భయంగా భయాందోళన కలిగిస్తుంది. సో మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండి రిపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. సో మొత్తానికి అక్కడ ఉన్న పరిస్థితులను కూడా మాకు వివరించినందుకు చాలా thank you కళ గారు.
దీప దీప ఇలాంటి పరిస్థితి మొత్తము రేకులు ఏ క్షణాన ఎలా పడుతుందో తెలియదు. ఎక్కడి నుంచి మనకు ఇలా మాట్లాడుతున్న సమయంలో కూడా ఏ విధంగా మనకి ఎక్కడి నుంచి ఒక మిసైల్ వచ్చి తాకుతుందో అన్నది కూడా తెలియదు. అలాంటి పరిస్థితుల్లో అంత అధ్వానమైనటువంటి ఇక్కడ పరి అంటే చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ మొత్తం అంతా కూడా ప్రజలు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తున్నారు. దీప,
అంటే వేరే ప్రాంతాలకి తరలిస్తున్నారు. ఉన్న వెహికల్స్తో ఎక్కడ ఎవరు ఎక్కడికైనా పంపించే ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళకి ఏమైనా బంకర్స్ కానీ అలాంటి ఏమైనా సేఫ్టీ ప్లేసెస్ని ఏమన్నా ఏర్పాట్లు చేశారా?
అంటే ఇప్పుడు మనకి తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్లకు సేఫ్టీ ప్లేసెస్, బంకర్స్ అన్నది కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. ఎందుకంటే ఒక బంకర్లో దాదాపు ఒక పద్దెనిమిది వందల నుంచి ఒక రెండు వేల మంది మాత్రమే ఉంటారు. అంత అంత చిన్నగా ఉంటుంది. అదిగాక అందులో ఒక వెంటిలేషన్ మాత్రమే ఉంటుంది. ఎదుట శత్రువులకు కనపడకుండగా ఆ బంకర్స్ అంతటి కూడా నిర్మించినటువంటిది పరిస్థితి ఉంది. కానీ ఒక బంకర్లో ఒక విలేజ్ని పట్టించాలన్నా కనీసం ఒక మూడు నాలుగు బంకర్లు ఒక విలేజ్కి సరిపోతుంది. చాలా మంది బంకర్ల సహాయం లేకుండా వేరే ప్రాంతానికి వెళ్ళిపోయేటటువంటి ఇలాంటి వెహికల్స్ లో వేరే ప్రాంతాలకు వెళ్ళేటటువంటి పరిస్థితి. Deepa.
Right right thank you కళ గారు.